చివరికి బాలకృష్ణ గారి గురించి LakshmiParvathi మాట్లాడుతున్నారు. అన్ని సందర్భాల్లోనూ కూడా ఎగేసుకుని వచ్చేది బాలకృష్ణ గారి గురించి మాట్లాడాలన్నా, chandrababu naidu గారి గురించి మాట్లాడాలన్నా, నారా లోకేష్ గారి గురించి మాట్లాడాలన్నా మొట్టమొదటి జగన్మోహన్ రెడ్డికి ఉన్న ఆప్షన్ ఏంట్రా అంటే LakshmiParvathi ఒక్కరితే. LakshmiParvathi మాట్లాడుతుంది. పోనీ జరిగిన సంఘటనను ఉద్దేశించి ఏమన్నా మాట్లాడుద్దంటే మాట్లాడుతుంది. వాళ్ళ కుటుంబ వ్యవహారాలన్నీ తీసుకొచ్చి ఆ రోజుల్లో అలా జరిగింది, ఈ రోజుల్లో ఎలా జరిగింది, బాలకృష్ణ గారి కూతుర్ని నారా లోకేష్ గారికి ఎందుకు ఇచ్చి పెళ్లి చేశారని చెప్పేసి నేను అప్పుడు బాలకృష్ణ గారిని అడిగినా అవన్నీ మిమ్మల్ని ఎవరు అడిగాడు అసలు నాకు అర్థం కావట్లా. నువ్వు ప్రెస్ మీట్ పెట్టి లేదంటే మీడియాతో మాట్లాడేటప్పుడు నువ్వేమని మాట్లాడాలి, నువ్వేమని మాట్లాడుతున్నావు అసలు ఇక్కడ? అసలు నీకు ఏమన్నా తలా తోక ఏమన్నా అర్థమవుతుందా? ఒకసారి LakshmiParvathi ఏమని మాట్లాడుతుందో వినిపిస్తా చూడండి.
న్యాయం చేస్తున్నారమ్మా. ఇంకపోతే ఈ మధ్య మా కొడుకు ఒకటి మాట్లాడుతున్నట్టున్నాడు, ఎవరు మా Balayya. వాడు మాట్లాడితే 6 నెలలకు కానీ అర్థం కాదు మాకు. కానీ మొన్న ఏదో పాపం అల్లుడు కోసం తెగ కష్టపడుతున్నాడు. కానీ ఒకటే చెప్తున్నాను, ఆ రోజు ఎన్టీఆర్ గారిని వెన్నుపోటు పొడిచి వైస్రాయ్ హోటల్లో జరిగిన ఒప్పందంలో భాగంగా బంగారు బొమ్మ లాంటి పిల్లని ఆ మూర్ఖుడికి ఇచ్చి కట్టబెట్టి అక్కడ ఆ పిల్లకి ద్రోహం చేశారు మా బాలకృష్ణ. నాకు చాలా బాధేస్తా ఉంది. అది అబ్బాయి మా ఇంటికి వచ్చినప్పుడు కూడా నేను అడిగాను, ఏం
ఒకసారి వెళ్ళి అడుగు డైరెక్ట్గా బాలకృష్ణ గారిని. నువ్వు చెప్పుకోవచ్చు కదా మా అబ్బాయి అని చెప్పేసి అన్నావు కదా, ఒకసారి అనపోయి వెళ్ళి చెంపలు రెండు టపా టపా వాయిస్తాడు. నేను అసలు మనిషిగా కూడా చూడు బాలకృష్ణ గారు అయితే. నేను బాలకృష్ణ గారే కాదు, రాష్ట్రంలో ఉన్న ఎవరు కూడా మన కొద్దిగా ఇంగిత జ్ఞానం ఉంటే నిన్ను అసలు ఎవడైనా మనిషిగా చూస్తాడా? నీ కుటుంబ సభ్యులు, నీ కొడుకే, నీ కన్న కొడుకే ఉన్నాడుగా, లేకుండా లేదుగా. ఏం చేశాడు? ఏ రోజైనా తన ఇంట్లో జరిగిన శుభకార్యానికి కానీ, అశుభకార్యానికి కానీ, పుట్టినరోజులకు కానీ, లేదంటే ఏదైనా ఫంక్షన్కి కానీ నిన్ను ఏ రోజైనా పిలిచాడా? నీ సొంత కొడుకు పిలవలేదుగా. అది నీ కొడుకు దగ్గర నీకున్న విలువ. పైగా నువ్వు అందరి గురించి మాట్లాడడం, అందరి కుటుంబాల్లో నేను ఎలా జరిగింది అలా జరిగింది, నేను బాలకృష్ణ గారిని అలా అడిగేసాను, ఎందుకయ్యా నువ్వు నారా లోకేష్ గారికి ఇచ్చి పెళ్లి చేసావు అని, గొంతు కోసేసావు అని చెప్పేసి అని, నువ్వు వీరగంధం సుబ్బారావుని ఎందుకు వదిలేసావు? ఎందుకు వదిలేసావు? ఆయన దగ్గర డబ్బు లేదు కాబట్టి కదా. ఇప్పుడు నీకు నువ్వు వదిలేసే నాటికి నీకు 30 ఏళ్ళు, 33 ఏళ్ళు, 33 సంవత్సరాలు అన్నావు నువ్వు. అప్పటికి రామారావు గారు వయసు ఇంచుమించు 70 ఏళ్ళు దాదాపు కదా. అలాంటిది కన్న కొడుకుని కట్టుకున్న మొగుణ్ణి 70 ఏళ్ళ వ్యక్తి కోసం ఆయన ప్రేమించి, ఆయన వెనకాతల ఆస్తి అంటే డబ్బు కోసం కాకుండా ఆయన వ్యక్తిత్వం చూసి ప్రేమించి ఆయన కోసం వెళ్ళిపోయిందంటే నమ్ముతాడు ఎవడైనా కానీ. మరి అంత పిచ్చోళ్ళు ఉన్నారా? ఎవరికన్నా చెప్పు, మాకు చెప్పు, మాకు కబుర్లు.
ఎందుకు ఇట్లా చేశారు, నేను అడిగానా లేదా అతను అడగండి ఎప్పుడైనా సరే, ఎందుకు ఇలా మీరు చేశారు, అమ్మాయి జీవితాన్ని ఎందుకు నాశనం చేశారు అని అంటే, అమ్మా ఇది విధి రాతమ్మా ఇలా జరిగిపోయింది అంటే అతను కూడా ఒప్పుకున్నట్టే అన్యాయం జరిగిందని.
మీతో మాట్లాడతారండి బాలకృష్ణ గారు.
అందువల్ల అట్లా ఇప్పుడు మళ్ళీ మేనేజ్ చేశాడు. ఆ మధ్య అయితే ఇద్దరు పడలేదు, బాగా బాగుమతులు బాగా కొట్లాడుకున్నారని తెలుసు నాకు. అయితే ఇప్పుడు మళ్ళీ ఇదిగో మీ అల్లుడు ముఖ్యమంత్రిని చేస్తున్నానని మళ్ళీ ఆశ పెట్టి మళ్ళీ తీసుకొచ్చాడు. తీసుకొస్తే నువ్వు ఎలా మాట్లాడాలా, నువ్వు హిందూపురానికి ఏం న్యాయం చేశావు, 2 సార్లు నేను నమ్మి ఎన్టీఆర్ కొడుకుని చెప్పి అభిమానంతో అక్కడ నేను గెలిపిస్తే ఎప్పుడు
మూడు సార్లు మూడు సార్లు బాలకృష్ణ గారు ఇది మూడోసారి గెలవడం హిందూపూర్ నుంచి, 2 సార్లు కాదు. నీకు అందుకే నేను అనేది నీకు తలా తోక లేకుండా వచ్చి మాట్లాడేస్తావు అనేది అందుకే. ఆ హిందూపూర్ ప్రజలకు ఏం చేసావు వెళ్ళి అడుగు. ఇక్కడ ఇంకొక దరిద్రం ఏంటంటే లక్ష్మీ పార్వతికి హిందూపూర్ నియోజకవర్గ ప్రజలు లక్ష్మీ పార్వతికి ఫోన్ చేసి మా నియోజకవర్గంలో పలానా సమస్యలు ఉన్నాయని చెప్పేసి ఈవిడికి చెప్తున్నారంట. ఆ దరిద్రం కూడా వినిపిస్తామనండి.
హిందూపూర్ ప్రజలు నాకు ఫోన్ చేస్తుంటారు, లేదా వచ్చి విజయవాడ వచ్చినప్పుడల్లా నన్ను కలుస్తూ ఉంటారు.
నాకు
అక్కడ పరిస్థితులు ఎంత దారుణంగా ఉన్నాయో. అయితే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక ఈ రాజకీయాలకు అతీతంగా లబ్ధిదారులందరికీ కూడా హిందూపూర్లో కూడా మాకు న్యాయం చేస్తున్నారమ్మా, అందువల్ల మేము కొంత బాగున్నామని చెప్పి వాళ్ళు చెప్పుకోవడం జరిగింది. నీ టైంలో నువ్వు లాస్ట్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నీ భార్య మీద నీ మీద కూడా వచ్చినాయి కదా ఆరోపణలు, నీ పిఏ మీద కూడా వచ్చినాయి కదా.
అబ్బో
మరి అక్కడ అవినీతి అంతా కూడా ప్రతి ఒక్కరి దగ్గర డబ్బులు వసూలు చేసి నీ భార్య బస్సులో పారిపోతుంది
అసలు బాలకృష్ణ గారు అవినీతి చేశారంటే ఎవడన్నా నమ్ముతాడా? బాలకృష్ణ గారు ఎవరినన్నా కొట్టారు అంటే ఈజీగా నమ్ముతారేమో కానీ 10 పైసలు వేరే ఒకటి సొమ్ము బాలకృష్ణ గారు తిన్నారు అంటే ఎవడన్నా నమ్ముతాడా? నమ్ముతాడా LakshmiParvathi? ఎప్పటికొచ్చి బాలకృష్ణ గారి పైన ఒక చిన్న అవినీతి ఆరోపణ లేదు, అలాంటిది మీరు చేస్తున్నారా? ఆయనే ఏదైనా ఒక విపత్తు వచ్చినప్పుడు లక్షల రూపాయలు ఆయనే 10 మందికి సహాయం చేస్తాడు. ప్రభుత్వాలు కావచ్చు, చారిటీ ట్రస్టులకు కావచ్చు, లక్షల రూపాయలు ఆయన ఇస్తూ ఉంటాడు. అలాంటిది నువ్వు డైరెక్ట్గా బాలకృష్ణ గారి పైన అవినీతి ఆరోపణలు చేస్తున్నావు. అది కూడా బాలకృష్ణ గారి వైఫ్ అంట డబ్బులు తీసుకుని బస్సులో పారిపోతున్నారా? ఏం మాట్లాడే అసలు ఎవడు నమ్ముతాడా? వాళ్ళకి డబ్బు కరువా? మనం చెప్పడానికైనా సిగ్గుండొద్దు. నీలాగా బంగారానికి మంత్రి పదవులు, ఆ ఎమ్మెల్యే టికెట్లు, లేదంటే పార్టీలో ఉన్న పదవులు అమ్ముకున్నారా వడ్డానాలకే గట్టానా? నువ్వు అమ్ముకున్నావు. డైరెక్ట్గా ఇంటర్వ్యూలోనే చెప్పారు మన చరిత్ర గురించి. మరి నువ్వు ఎవరో చెప్పుకుంటున్నావా నీతులు అంటే బాలకృష్ణ గారికి ఈ సుతపోస నీతులు చెప్తుంది. కాస్త మాట్లాడేటప్పుడు ఊరి దగ్గర పెట్టుకుని మాట్లాడాలి. అవినీతి ఆరోపణలు ఎవరి పైన పడితే వాళ్ళ మీద చేయకూడదు. అది కూడా బాలకృష్ణ గారి పైన.
అనేది పేపర్లో రాలేదా? నీ పిఏ ద్వారా పూర్తిగా అవినీతి ద్వారా నువ్వు మీరు డబ్బులు సంపాదించారు రాలేదా? మీరు కూడా వచ్చి ఈ రోజు ఇంత ట్రాన్స్పరెంట్ గా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ని ఎలా విమర్శిస్తావయ్యా? ఇంకా రెండోది ఏంటి, ఆయన ఏందో చెప్తున్నాడు ఏంటి,
చాలా గొప్ప ట్రాన్స్పరెన్సీ చూసాం. తండ్రి అధికారంలో ఉన్నప్పుడే లక్షల కోట్ల రూపాయలు దోచేసి 16 నెలలు జైల్లో చెప్పకూడదన్న వ్యక్తి అంట ఇవాళ శుద్ధపోస అంట. దాదాపు ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడూ కూడా చిన్న అవినీతి ఆరోపణ లేని బాలకృష్ణ గారు అంట అవినీతి చేశాడని చెప్పేసి అని ఇక్కడికి వచ్చి చెప్పుకోతుంది. అంటే మరి నేను ఏ జోడించి కొట్టాలి, ఏ చెప్పించి కొట్టాలి అసలు?
నిజంగానే నేను చెప్పించు కొట్టా LakshmiParvathi. ఇంకా మాట్లాడు, ఇంకా మాట్లాడు.
ఇంకా ఏదో చెప్పాను కదా. అందువల్ల రెండోది చూస్తే సంస్కారాలు వీటికి వస్తే అది ఫస్ట్ నువ్వు నేర్చుకోవాలా. నిన్ను కాపాడినటువంటి వాళ్ళ మీద నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావంటే అది నువ్వు ఆలోచించుకోవాలా. లేకపోతే
సంస్కారం గురించి నువ్వు చెప్పాలి. సంస్కారం గురించి, సంసారం గురించి, మొగుడుతో కాపురం ఎలా చేయాలి, ఎలా భావించాలి, ఎలా పూజించాలి అనే అంశాల గురించి నువ్వు చెప్పాలి, మేము వినాలి. సంస్కారం గురించి నువ్వు చెప్పమాట. మీరు అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా నువ్వు వాడిన భాష ఇవాళ కూడా మేము వినిపించలేము. నారా లోకేష్ గారిని ఉద్దేశించి, chandrababu naidu గారిని ఉద్దేశించి వాడు వీడు ఎదవని అదని ఇదని నీ నోటుకు వచ్చింది, నీ వయసుకి మించి కూడా మాటలు మాట్లాడావు నువ్వు. అంత వయసు వచ్చింది 10 మంది చేత అనిపించుకోకూడదు. అలా ఆ టైంలో కూడా మా చేత అనిపించుకున్నావు కదా నువ్వు, అనిపించుకోలేదా? సంస్కారం గురించి నువ్వు చెప్తున్నావా? చాలా గొప్ప సంస్కారవంతురాలులే మాకు తెలుసు, నువ్వు ఎంత సంస్కారవంతురాలువో మాకు తెలుసు. నీ పద్ధతిలో నీ కట్టుబాట్లు, నీ సొంత కుటుంబ సభ్యులు, సొంత కుటుంబ సభ్యులు అంటే కనుక ఉంటారు కదా, మీ అమ్మ వాళ్ళ తరపున ఎవరో ఒకరు చుట్టాలో పట్టాలో, నీ సొంత చెల్లెల్లో లేదంటే చిన్నాన్న పిల్లలో పెదనాన్న పిల్లలో ఉంటారు కదా. ఏ రోజైనా సరే నేను ఒక ఫంక్షన్కి కానీ పెళ్ళికి కానీ పిలిచేరా? కొన్ని వెళ్ళిన దాఖలాలు ఏమైనా ఉన్నాయా? నువ్వు వెళ్ళినట్టు ఎప్పుడైనా ఎక్కడైనా ఒక ఫోటో అయినా పెట్టావు నువ్వు? లేదుగా, నేను ఎవడ పిలవడుగా. అర్థమైందా? అంటే నువ్వు ఎదురు పడితేనే అష్టదరిద్రం కింద భావించే వ్యక్తులు, అది కూడా నీ సొంత కుటుంబ సభ్యులు ఉన్నారు. అలాంటిది నువ్వు వచ్చి ఇక్కడ 10 మందికి వచ్చి ఉపన్యాసాలు నీతులు చెప్పేస్తా ఉంటే, సంస్కారం గురించి నువ్వు బాలకృష్ణ గారికి చెప్తా ఉంటే మాకు ఆశ్చర్యం వేస్తా ఉంది. ఆ సంస్కారం ఏదో జగన్మోహన్ రెడ్డికి చెప్పొచ్చు కదా. జగన్మోహన్ రెడ్డికి సంస్కారాల గురించి చెప్పరు కానీ ఇక్కడికి వచ్చి మాకు నీతులు చెప్తారా? నిన్న ఒక లెటర్ రాసుకొస్తాడు కదా, పెద్ద పేజీ, ఒక ట్వీట్ వేస్తాడు పెద్దది, పనికి రాని ట్వీట్ మాట. అది ఎందుకు వేసాడో కూడా అర్థం కాదు. అసెంబ్లీకి వచ్చి మాట్లాడొచ్చుగా, అసెంబ్లీకి వచ్చి మాట్లాడడం. ఈ ట్విట్టర్ వారు ఎక్కువైపోయిందండి.
నువ్వు చేసినటువంటి పనులు ఏంటి? నీ ఇంట్లోనే శవాన్ని పెట్టుకున్నావు నువ్వు ఆ రోజు. అదే విధంగా ఇద్దరి మీద అటెంప్ట్ మర్డర్ ఇచ్చావు నువ్వు. ఆ విధంగా ఎవరు తప్పు చేశారా? ఈ సైకో జగన్ సైకోనా, మీరు సైకోనా? ఎవరు సైకో అయ్యా?
జగనే సైకో.
మీరు ఒకసారి నువ్వు ఆలోచించుకో. నువ్వు ఎన్టీఆర్ గారు అబ్బాయివే కదా, ఎన్టీఆర్ గారు లాగా మనసుతో ఆలోచించు ఒక్కసారి. ఎవరు సైకో అయ్యా? ఏదో పనులన్నీ చేస్తున్న నీ బావ సైకోనా? అదే మీ నాన్న వెన్నుపోటు పొడిచి ఆయన ప్రాణాలు తీసిన మీ బావ సైకోనా? లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఆయన పేరుకు జిల్లా పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి సైకోనా? దుర్మార్గులారా మీరు. మీకు మరొకసారి నేను చెప్తున్నాను, చాలా బాధతో చెప్తున్నాను, మీకు నిజంగానే మీ బావ పోయే కాలం వచ్చింది. వాడికి ఎంతో సమయం లేదు ఇక అసలు. ఎందుకంటే పాపాలు పండి పండి చివరి దశకు వచ్చేసాయి. మంచి పనులు చేస్తున్నటువంటి ప్రభుత్వం.
అందరూ పోతున్నారు కానీ నువ్వు పోవట్లేదు దరిద్రం కూడా. మంచి మంచి వాళ్ళు అందరూ కూడా చనిపోతా ఉన్నారు కానీ అనకూడదు. కానీ LakshmiParvathi నువ్వు అన్నావు కాబట్టి పోయే కాలం అది ఇది అని చెప్పేసి అని అందరికీ వస్తుంది కానీ నీకు రావట్లే ఆ రోజు. అంటే బాగుంటుందా? నేను కోరుకోను అలాగా, ఒకరు పోవాలని చెప్పేసి అని కోరుకోను. కానీ చెప్తున్నా వాడు.